ఈరోజు చోడవరం నియోజకవర్గంలో వెన్నుపోటు దినం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. కుళ్ళిపోయినటువంటి కూటమి ప్రభుత్వం కంపు లేక బలహీన వర్గాలు కానీ, అల్పసంఖ్యాక వర్గాలు కానీ, నిరుద్యోగులు కానీ, యువతి యువకులు కానీ, మహిళలు కానీ, సన్నకారు చిన్నకారు రైతాంగం కానీ, అలాగే వృద్ధులు కానీ ప్రతి ఒక్కరూ పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పండు పండు అయిపోయినటువంటి ముసలా వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు మదన పడుతున్నటువంటి తరుణంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయినా సరే ఏ ఒక్కరిని కూడా సంతృప్తి పరచలేదు కాదు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మొత్తాన్ని కూడా తీసేసి కనీసం ఆపద్బంధు అనాథగా ఎవరైనా చనిపోతే ఆ రోజు 1,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే డిఆర్డిఓ ద్వారా 10,000 రూపాయలు, డిఆర్డిఏ ద్వారా 10,000 ఇచ్చి 90,000 రూపాయలు కర్మకాండకు ఇచ్చే పరిస్థితులు ఉండేవి. అలాంటిది ఆపద్బంధు కానీ ఆరోగ్యశ్రీ అనేది మొత్తం తీసి దాన్ని అనారోగ్యశ్రీ కింద మార్చేసి ఈరోజు సూపర్ 6 అని చెప్పి ఉచిత బస్సు అని చెప్పారు. ఉచిత బస్సు అని చెప్పి అదంతా మిస్ చేసే పరిస్థితి ఉంది. అలాగే తల్లికి వందనం అని చెప్పారు. తల్లికి వందనం నెలకు 15,000 ఇస్తానన్నారు. తల్లికి వందనం ఇవ్వలేదు కదా, తండ్రికి పంగనామాలు పెట్టి తండ్రికి ఇంధనం మాత్రం ఇష్టం వచ్చినట్టు ఊరికో బెల్ట్ షాపులు పెట్టి తండ్రికి ఇంధనాన్ని ఇస్తున్నారు తప్ప తల్లికి వందనం అయితే ఇవ్వలేని పరిస్థితి. ప్రతి ఊర్లోనూ కూడా 3-4 బెల్ట్ షాపులు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మామూలు వసూలు చేయడానికి ఆ బెల్ట్ షాపుల ద్వారా ఏ ఇసుక దందా విపరీతంగా గ్రానైట్లు, క్వారీలు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా ఏ అధికారులు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఒప్పకుంటే ఆ గ్రానైట్లు రోడ్లు కూడా మొత్తం అంతా ఇక్కడ ఉన్నటువంటి చోడవరం నియోజకవర్గం మొత్తం రోడ్లన్నీ కూడా కుళ్ళిపోయి ఆ రోడ్ల మీద ఉన్నటువంటి గోతులు పెద్ద పెద్ద నూతులు అయిపోయినటువంటి పరిస్థితి. అందుకని అలాగే మా అందరికీ అన్నం పెట్టే చోడవరం చక్కెర కర్మాగారాన్ని కూడా కనీసం రూపాయి రూపాయి నిధులు ఇవ్వకుండా ఈరోజు ఈ ఫ్యాక్టరీని కూడా ఏ ప్రైవేట్ పరం చేసి ఏ చంద్రబాబు సామాజిక వర్గానికి అంటగడదామని కూడా ఒక పక్క ప్లాను. అందుచేత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలు కానీ వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. కూటమి ప్రభుత్వం దగా చేసినటువంటి విధానంలో సూపర్ 6 అమలు చేస్తానని చెప్పి నిరుద్యోగులకేమో నిరుద్యోగులందరూ కూడా ఉపాధి అవకాశాలు చూపిస్తున్నారు, లేదా నిరుద్యోగ భృతి నెలకు 3,000 ఇస్తున్నారు. భృతికి భృతి లేదు, అతి లేదు, గతి లేని పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ కూడా ఎండగట్టుతూ ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో ఈరోజు చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాల హోరుతో, నినాదాల వర్షంతో ఈరోజు పెద్ద ఎత్తున ఈ వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈ అధికార కూటమి ప్రభుత్వం కంపెనీ ఎట్టి పరిస్థితిలో కూడా ఇది ప్రజల తరపు నుంచి మనం అడగవలసిన బాధ్యత ఉంది. సూపర్ 6 మీరు ఎందుకు అమలు చేయలేదు అనేది ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయాలని చెప్పి ఈ మండల మెజిస్ట్రేట్ అయినటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఈ కూటమి ప్రభుత్వంపై చంద్రబాబు కానీ, చంద్రబాబుతో ఉన్నటువంటి ఏదైతే జనసేన ఉందో, బీజేపీ ఉందో, భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళందరిపై కూటమి ప్రభుత్వంపై 420 కేసు వేసి ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. యువకులు వెన్నుపోటు పొడిచారు, మహిళలు వెన్నుపోటు పొడిచారు, అలాగే రైతులకు వెన్నుపోటు పొడిచారు, అన్ని వర్గాల వారిని వెన్నుపోటు పొడిచారు. కాబట్టి సూపర్ 6 అమలు చేయండి, లేని పక్షంలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేసి ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత మేము తీసుకోబోతున్నాం. అందులో భాగంగానే ఎంఆర్ఓ గారికి ఇది అమలు చేయాలని రిప్రజెంటేషను జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా కలెక్టర్ గారికి, రాష్ట్ర స్థాయిలో డీజీపీ గారికి కూడా ఇచ్చాం. అలాగే ఇక్కడ కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా 420 కేసు కూటమి ప్రభుత్వం పెట్టమని సిఐ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా సోదరులు మీరు కూడా ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నారు కాబట్టి మీడియా సోదరులు కూడా ప్రజల తరపు నుంచి మీరు కూడా ఈ ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ పోరాటంలో మీరు కూడా భాగస్వాములు కావాలని ఈ మీడియా ద్వారా మీ ప్రజలకి అందరికీ కూడా తెలియజేస్తూ నమస్కారం.